ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే హార్వెస్టింగ్తో మీ ముందుకు వచ్చాను. పూలైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. కనకాంబరాలు హార్వెస్ట్ చేసుకొని మల్లె పూలైతే హార్వెస్ట్ చేసుకుందాము. దాంతోపాటు మనం రోజు దేవుడికి పెట్టినటువంటి పువ్వులను ఏం చేయాలి, తర్వాత వచ్చేసి మనం ఇంట్లో కిచెన్లో వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ అంటే వెజిటేబుల్ కటింగ్స్ ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలి, ఫ్రూట్ ఫ్రూట్ వేస్ట్ని ఏం చేయాలి అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి. షేర్ చేయకుండా చూస్తే please me friends and family మెంబర్స్కి ఎవరికైనా గార్డెనింగ్ వీడియోస్ ఉంటే ప్లీజ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బుజ్జి కంటైనర్లో మనము నర్సరీ నుండి తెచ్చుకుంటే ఆ బ్లాక్ కంటైనర్ ఉంటే దాంట్లో పెట్టిన అది ఇంకా అట్లే వస్తూ ఉన్నాయి తెలుసా. ఎన్ని సంవత్సరాలు అవుతుందో కానీ ఇంకా మంచిగా వస్తున్నాయి కా పువ్వులు అయితే. ఇదిగోండి సీతాఫలాలు. నేను మన మిద్దె తోటలో సీతాఫలాలు కాయించగలుగుతానా లేదా అని చాలా ఫీల్ అయ్యాను, కానీ మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి నేనైతే దొండకాయలు నేను మార్నింగ్ తెంపకపోయాను, కొన్ని మళ్ళీ కనిపించాయి. ఎందుకంటే అంత ప్రూనింగ్ చేశాను అనమాట, మొక్కకి అంత పెస్ట్ వచ్చిందని. ఆ ప్రూనింగ్ చేసినప్పుడు వచ్చిన కొన్ని దొండకాయలు, ఒక నిమిషం, వంకాయలు కూడా తెంపాను, అవి కూడా వేసేసుకుందాము దీంట్లో. ఎందుకంటే ఎండగా ఉంది కదా, పాడైపోతాయి, అందుకని ఒక్క నిమిషం ఇలా కవర్ అయితే తెచ్చుకున్నాను. ఒక చెట్టుకు వంకాయ చెట్టుకు ముళ్ళులు ఉంటాయన్నాను కదా, ఇదిగోండి ముళ్ళుల వంకాయ. కానీ ముళ్ళుల వంకాయ టేస్ట్ బాగుంటుంది. మనం పెట్టింది ఒకటే కాయ నుండి వచ్చినటువంటి విత్తనాలు ఇన్ని రకాలుగా ఉన్నాయి. ఒకదానికేమో విత్తనాలు ఉన్నాయి, ఇంకొక దానికేమో విత్తనాలు లేవు, ఇంకొకటేమో గ్రీన్గా వస్తే ఒకటేమో బ్లాక్గా వచ్చినాయి. ఇన్ని రకాలుగానైతే ఉన్నాయి. చూడండి పువ్వులు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి కదా. పూల మొక్కలు ఉంటే చాలా అందంగా మంచిగా కనిపిస్తాయి తెలుసా, ఎంత బాగా అనిపిస్తాయి పువ్వులు. ఇదిగోండి కనకాంబరాలు తెంపేసుకొని మళ్ళీ పూలు తెంపుకుందాం. పువ్వులు తెంపడం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ యొక్క పువ్వులు వచ్చేటువంటి ఇవి ఉంటాయి కదా, వీటిని కట్ చేసేసేయాలి. కట్ చేస్తే మళ్ళీ మంచిగా వస్తాయి. తీసేసి మళ్ళీ అదే కుండీల్లో పక్క కుండీల్లో వేసేసేయండి. ఇదిగోండి ఇది రెండో అంతస్తు, ఇదిగోండి ఇది మొదటి అంతస్తు. చూపిస్తా చూడండి, మొదటి అంతస్తు, రెండో అంతస్తు, రెండు అంతస్తులలో వస్తున్నాయి పువ్వులు. ఇంకొన్ని కనకాంబరాలు తెంపిస్తే ఇప్పుడు పూలు తెంపడం అయిపోయిన తర్వాత బిల్డింగ్ అంతా ఊడ్చేసుకోవాలి. మల్లెపూలు తగ్గిపోయాయి, మళ్ళీ ఒకసారి క్రూన్ చేసేసి నిన్ననైతే మొక్కలకి రైస్ వైన్ అయితే స్ప్రే చేసుకున్నాను అన్ని మొక్కలకి. ఎందుకంటే ఈ యొక్క మల్లె మొక్కలు కూడా పెస్ట్ బాగా వస్తుంది. ఏంటంటే అది మొగ్గ వస్తుంది కదా, మొగ్గను మొత్తం తినేస్తుంది అనమాట. అందుకని చెట్టు ఎప్పుడు కూడా బుషీగా ఉండొద్దు అనేసి క్రూన్ చేసేసి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చాను. ఓన్లీ క్రూనింగ్ చేస్తే సరిపోదు, వాటికి క్రూనింగ్ చేసిన తర్వాత వాటికి కావాల్సినటువంటి పోషకాలు ఇస్తే మొక్క మంచిగా సర్వైవ్ అవుతుంది. మనకు బాగాలేదని హాస్పిటల్కి పోయేసి వస్తే సరిపోదు కదా, హాస్పిటల్కి పోయేసి వచ్చినప్పుడు మెడిసిన్స్ వేసుకోవాలి. ఆ మెడిసిన్స్ వేసుకున్నప్పుడు దానికి సరిపడా ఫుడ్ తినాలి. ఏదైనా హార్వెస్టింగ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. ఇంకోటి వైట్ స్పైడర్ ఉంది చూడండి, వైట్ స్పైడరు పువ్వుల్ని కాయలంతా తినేస్తుంది. ఆ వైట్ స్పైడర్ ఎక్కువగా దొండ మొక్కలకు బాగా వస్తుంది. దాన్ని ఏమంటారు కానీ నేనైతే వైట్ స్పైడర్ అంటాను, స్పైడర్ లానే ఉంటుంది, వైట్గా ఉంటుంది అనేసి వైట్ స్పైడర్ అంటాను. ఇంకోటి కొత్త చిగురు చూడండి మంచిగా వస్తుంది. కానీ మల్లె చెట్టు పువ్వులు తెంపేటప్పుడు ఓపికతో తెంపాలి. రేపు వచ్చేటువంటి మొగ్గలు రా తెంపకుండా, ఆ యొక్క కొమ్మలు రాలిపోకుండా తెగిపోకుండా మెల్లిగా తెంపుకోవాలి. మొక్కలు అంటేనే ఓపిక. చిన్నపిల్లలు ఎలానైతే చూసుకుంటామో అంతే ఇదిగా చూసుకుంటేనే మొక్కలు. ఏ మొక్కలైనా సరే, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ornamental plants, indoor plants, outdoor plants ఏవైనా వాటిని ప్రేమ ప్రేమ ఉంటేనే మొక్కలు పెంచగలుగుతాము. మొక్కలు తీసుకొచ్చామా, వే నాటేసామా, నీళ్ళు పోసామా కాదు, వాటి కండిషన్ ఎలా ఉంది, వాటికి జ్వరం వచ్చిందా, దగ్గు వచ్చిందా, పిల్లని ఎలా చూస్తామో అలానే మొక్కలు కూడా అంతే అన్నమాట. ఆకుకి ఏమైనా పురుగు వచ్చిందా, ఇదిగోండి ఆకుకి ఏమైనా పురుగు వచ్చిందా, ఓకే అయితే ఈ పురుగు ఈ ఆకుని తెంపేసేయాలి. ఓకే దానికి గాలి సరిగా వస్తలేనట్టుంది, పురుగు ఏమైనా వస్తున్నట్టుంది, పూ పూతను తినేస్తుంది, అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
ఇదిగో పూలు కొంచెం తగ్గిపోయినాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ రెండు రోజులు మళ్ళీ కొంచెం వస్తున్నాయి, కానీ పూలు అయితే తగ్గిపోయినాయి. డ్రాగన్ కూడా పూత తగ్గి పూత అయిపోయింది. మళ్ళీ పూత రావాలంటే మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇంకో రెండు రోజులు అయితే కాపులో ఉన్నాయి, అవి కాపులో ఉన్నవి కట్ చేస్తే మళ్ళీ కొత్త పూత రావాలి. నాకైతే ఒకటి అర్థమైందంటే మొక్కలు మనము ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తే వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఏవైనా వస్తాయి అని అనిపిస్తుంది. ట్రై చేద్దాం, సీజన్తో సంబంధం లేకుండా పూత కాపు వస్తాయి అని. మిగిలిన పూలన్నీ తెంపేసుకొని ఈ యొక్క ఖరాబ్ అయినటువంటి ఆకులు ఉన్నాయి కదా, అవి కూడా తెంపేద్దాము. తెంపేసి బకెట్లో వేసుకుందాము. మళ్ళీ వాటిని ఏరాల్సిన పని ఉండొద్దు.